తిరుప్పావై 21వ రోజు పాశురం గురించి ఈరోజు ఈ వీడియోలో వివరిస్తున్నాను.
Lakkaraju Muralidhar Rao Astro and Remedies ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఈనాటి 21వ పాశురం. ஏத்த களங்கள் எதிர் போங்கி மீதளிப்ப மாத்தாரே பால் சொரியும் வள்ளல் பெரும் பசுக்கள் ஆத்த படைத்தான் மகனே அறிவுராய் உத்தமுடையாய் பெரியாம் உலகனில் தோத்தமாய் நின்ற சுடரே துயிலழாய் மாத்தாருன்னக்கு வலி துலைன்லுன் நாசர்கள் ஆத்தாது வந்து உன்னடி பணியுமாப்போலே போத்தியாம் வந்தோம் புகழுந்து ஏலோரெம்பாவாய்.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో 21వ రోజు తిరుప్పావై ప్రవచనం యొక్క భావాన్ని ఇక్కడ వివరిస్తున్నాను. ఆచార్యుడి ద్వారా శరణాగతి ఆండాళ్ తిరువడిగలే శరణం గురించి ఇక్కడ ఈ 21వ పాశురం యొక్క భావాన్ని ఇక్కడ వివరిస్తున్నాను. పాలను నింపుటకు తెచ్చిన కుండలన్నీ పాలు నిండి పైపైకి పొంగి పొరలి పోవునటుల పాలనిచ్చు ఉదారములైన బలిష్టములకు పాడియావులు లెక్కకు మిక్కిలిగా గల నందుని కుమారుడా, వేదాదులచే నిర్ధారించబడిన ప్రమాణము గల స్వామి, దేవతా శ్రేష్ఠుడా, లోకమున అందరికీ దర్శనమీయ అవతరించిన కాంతిపుంజమా, శయ్య విడిచి లేచి రావయ్యా. నిన్ను ఎదిరించిన శత్రువులందరూ నీ భుజబలమునకు ఓడి వడివడిగా నీ వాకిలి చేరవచ్చి నీ పాదముల కడ నిలిచి నీ పాదముల వద్ద నిలిచి అన్ని రకముల సేవలు చేయునట్టి రీతిలో మేమందరము నిన్ను స్తోత్రము చేయుటకు ప్రవేశించి ఉన్నాము. నీ ద్వారం ఎదురుగా సంకల్పించితివి నిన్ను ఆరాధించడానికి. ఇది భవ్యమగు మా వ్రతము అని ఆండాళ్ తల్లి చెలికత్తెలతో సహా నందుని ఇంటి ముందు కూర్చుని కృష్ణ భగవాన్ని వేడుకుంటుంది. భగవంతుణ్ణి ఆశ్రయిస్తే ఫలితాలు దక్కుతాయో దక్కవో చెప్పలేం, కానీ సంశయాస్తి తత్ భక్త పరిచర్య రతాత్మ నాం ఆ భగవంతుడి యొక్క అనుగ్రహాన్ని అందించేటి భక్తాగ్రేసరులైన ఆచార్య ఆశ్రయం చేసిన వారికి సిద్ధి తప్పక కలిగి తీరుతుందని తీరిన సంశయం అక్కర్లేదని నిరూపిస్తారు ఈ శాస్త్రవచనం. అయితే ఆచార్యుల యందు విశ్వాసం కలగటం కొంచెం కష్టం. ఎందుకంటే ఆచార్యులు కూడా మనలాగే మానవ ఆకారం కలవారు కదా. భగవంతుడిని చేర్చడానికి వీరు తోడ్పడతారని విశ్వాసం కలగదు. ఆండాళ్ తిరుప్పావైలో కనిపించిన దాన్ని విశ్వసిస్తూ కనిపించని దాని వైపు సాగవలే అని నేర్పుతుంది. ఇక్కడ మనకు రెంటిపై విశ్వాసం కలగాలి. ఒకటి ఇక్కడ భగవంతుడిని చూపించే ఆచార్యుడి మీద, రెండవది ఆ భగవంతుడికి మరొక రూపమై ఉన్న మనకు కనిపించే అర్చనామూర్తి యందు. మన కంటికి కనిపించేసరికి మనకు నమ్మకం కలగడం కొంచెం కష్టం. అయితే ఈ యుగంలో మాత్రం కేవలం విగ్రహ రూపంలోనే కనిపిస్తాడు భగవంతుడు. ఇది ఇతర యుగాల్లో కృష్ణుడిగాను రాముడిగాను కనిపించేట్టుగా తాను వచ్చాడు, కనిపించాడు కూడా. ఇతనేంటి దేవుడు అని సామాన్యులే కదా వేదాధ్యయనం చేసిన చతుర్ముఖ బ్రహ్మ ఇంద్రుడంతటి వాడే సరే పొరపాటు పడక తప్పలేదు. ఈ కలియుగంలో ఎవరైనా సరే విష్ణుమూర్తి రూపంలో కానీ బ్రహ్మమూర్తి రూపంలో కానీ ఏ రూపంలో వచ్చినా సరే, యమధర్మరాజు రూపంలో వచ్చినా సరే ఎవరు నమ్మరు, వేషగాడనే అనుకుంటారు. కాబట్టి దైవాన్ని నమ్మడం అనేది విగ్రహారాధనలోనే కలియుగంలో సాధ్యమవుతుంది. ఇంద్రుడు దేవతల అధిపతి, పరమ గర్విష్టి. అలాంటి వాడి ఇంద్రయాగం అని చేస్తుండేవారు గోకులంలోని పెద్దలు. వానలు ఇచ్చేవాడు ఇంద్రుడని వారి విశ్వాసం. ఒకరోజు గోకులంలో పెద్దలంతా ఇంద్రయాగం తలపెట్టారు. అందరూ ఇంద్రుడికి అర్పించడానికి పదార్థాలను తయారు చేశారు. అయితే శ్రీకృష్ణుడికి ఇదేంటో తెలుసుకోవాలని కుతూహలపడి పెద్దలని అడిగాడు. అయితే వారు వర్షాలు వచ్చే వరుణుడు ఇంద్రుడి అధీనంలోనే ఉంటాడు కదా, ఆ వర్షాలు వస్తేనే కదా మనకు పంటలు పడతాయి, గోవులకు ఆహారం లభిస్తుంది, ఆ గోవుల పాడిపై మన జీవనం ఆధారపడి ఉంది కదా, అందుకే చేస్తున్నాం ఈ ఇంద్రుని యొక్క యజ్ఞం అని చెప్పారు. అయితే ఇంద్రుడు దేవతల అధిపతి, ఒక ఉద్యోగి. ఇలాంటి వారందరూ తన అధీనంలో పనిచేస్తున్న వారు ఉన్నారు ఈ విశ్వం యొక్క స్థితి కోసం అని శ్రీకృష్ణ పరమాత్మ అనుకుంటాడు. అలాంటిది తాను ఇక్కడే ఉంటుంటే తనను మర్చిపోయి ఆ ఇంద్రుడికి చేయటం ఏమిటి? ఆ ఇంద్రుడు ఇవ్వాలన్నా తాను వెనక నుండి ఇస్తేనే కదా ఇవ్వగలడు అని ఇచ్చేవాడిని నేనిక్కడే ఉండగా నన్ను కాదని చేస్తున్నారే అని శ్రీకృష్ణుడు అనుకుంటాడు. అయినా తనకు తన విలువ, తన యొక్క భగవత్ స్వరూపం గురించి తెలియదు కాబట్టి వాళ్ళు అమాయకులని అనుకుంటాడు. వాళ్ళకందరికీ ఈ విషయం ఎలాగో తెలపాలని అనుకుని అందరినీ ఒక దగ్గరికి చేర్చి, వానలు ఇచ్చేది ఇంద్రుడా కాదా? సూర్యుని శక్తికి సముద్రంలో నీరు మేఘాలుగా మారితే ఆపై గాలి వీస్తే మన దగ్గరకు వచ్చాయి. ఆ గోవర్ధన పర్వతం అడ్డుకోవడం చే మనకు వర్షం వస్తుంది. మనకు గోవర్ధన పర్వతానికే ఈ పదార్థాలను అర్పించి కృతజ్ఞత తెలుపుకోవాలి అని విన్నవించుకుంటాడు. అందరికీ కృష్ణుడు చెప్పిన విషయం సబబుగానే ఉందని అనిపించి ఆ పదార్థాలన్నీ కూడా గోవర్ధన పర్వతానికి ఈ పదార్థాలను అర్పించడానికి వారంతా ఒప్పుకుంటారు.
ఆ తర్వాత వాళ్ళు చేసిన పదార్థాలను కూడా పర్వతానికి ఆవేశించి నివేదన చేసి నైవేద్యాన్ని పుచ్చుకుంటారు. ఇంద్రుడికి పదార్థాలు అందకపోవడం చేత ఆగ్రహించి 7 రోజులు వరుసగా వడగండ్ల వాన కురిపిస్తాడు గోపలు రేపల్లెలో. ఇదిగో మనం చేసిన తప్పుకి ఇంద్రుడు ఆగ్రహించాడు కన్నయ్య అని అందరూ కృష్ణుడిని చేరగా, మనం ఆరగింపు ఇచ్చిన ఆ పర్వతమే మనల్ని కాపాడదా ఏం అంటూ ఒంటివేలుతో కొండను ఎత్తి అందరినీ రక్షిస్తాడు. 7 రోజుల పాటు గోవర్ధనోద్ధారి అయ్యాడు ఆయన. ఇంద్రుడు తనకని అర్పించినవి తానే తినాలి అనుకున్నాడు. ఆ ఇంద్రుడిలోనూ ఉండేవాడు కృష్ణుడే కదా, అదే శ్రీకృష్ణార్పణమస్తు అని అనుకునేవాడైతే అన్ని పదార్థాలు ఉండేవి కదా. నేనే తింటున్నాను, నాలోని పరమాత్మ కాదు అని భావించాడు. కాబట్టే ఇంద్రుడికి బుద్ధి చెప్పే పరిస్థితి కల్పించాడు శ్రీకృష్ణుడు. ఇంద్రుడంతటి
మత్తు మూవర్ మమ్ము ఇప్పుడే స్నానమాడజేయుమా అని ఆ దేవిని అంతకుముందు కృష్ణుని మేల్కొల్పుట.
ఇంద్రుడంతటి వానికే తన ప్రభు ఇతను అని ఇంగిత జ్ఞానం లేకపోవడం చేత, అంటే మనలాంటి సామాన్యులకు మనం ఏం చెప్పగలం అని అనుకుంటారు.
33 దేవగణంబుల ముందుగదానే అరుదెంచి భయం కంపంబుల పారగదోలిన ముద్దుల బాల మేల్కొనరా.
అయితే ఇంద్రుడు దేవతల్లో ఒకడు. మరి ఆ దేవతల అందరికీ అధిపతిగా ఉండే చతుర్ముఖ బ్రహ్మకు కూడా ఈ పరిస్థితి తప్పలేదు. గోకులంలో కృష్ణుడి లీలలు అందరూ చెప్పుకుంటుంటే బ్రహ్మకు కూడా అసూయ కలిగి ఇదేదో చూడాలి అని గోకులంకు వచ్చాడట.
తనువున మనసున మాటలయందును మార్పులేకనే యుండియును పరాక్రమంబున పగతురణణ చెడు పరమ పావనా మేల్కొనరా.
ఆ రోజు కృష్ణుడు ఆ గోపబాలుర మధ్య కూర్చుని సద్దులు ఆరగిస్తుండగా చూసి, ఆ ఎంగిలి వేషాలు వేసేవాడా దేవుడంటే అని అనుకుని, ఈ వ్యక్తి ఏంటో ఇంద్రజాలం చేస్తున్నాడు, వీడికి బుద్ధి చెప్పుకోవాలి అని అనుకున్నాడట. గోవులను అపహరించి ఒక గుహలో దాస్తాడు.
బంగారు గిండ్లన పాల ఇండ్లతో దుండ పండు కెమ్మోవియును పిడికెడు నడుమును సొంపుగనుండెడు మా సిరి రాణి మేల్కొనవే.
అంతలో ఒక గోపబాలుడు వచ్చి, కృష్ణ, మన గోవులు కనిపించడం లేదని చెప్తాడు. కృష్ణుడు వాటిని వెతుకుతూ అటు వెళ్ళగానే గోపబాలులను అపహరించి మరొక గుహలో దాచేస్తాడు బ్రహ్మ. అయితే గోపబాలులను వదిలిపెడితే గోకులంలోని వారంతా కృష్ణుని దేహశుద్ధి చేస్తారు అని అనుకుంటాడు ఆ బ్రహ్మ.
వింజామరములు ముద్దుటద్దములు మొదలగు మంగళ ద్రవ్యములన్ ముచ్చట తీరగ తెచ్చి ఇచ్చి మరి ముదమున మాతో గూడుకొని నీ మణవాళుని మాతో జలకము ఆడింపగదే ముదమారన్.
ఇక ఈ బ్రహ్మలోకానికి ఇక బ్రహ్మ తన బ్రహ్మలోకానికి బయలుదేరాడు. ఇది చూసి శ్రీకృష్ణుడు బ్రహ్మకు బుద్ధి చెప్పాలని నిర్ణయించుకుంటాడు. ఎన్నెన్ని దూడలు, ఎన్నెన్ని గోవులు, ఎందరెందరు గోపాలను బ్రహ్మ దాచాడో అందరి రూపాలను తనదిగా చేసుకుంటాడు శ్రీకృష్ణుడు. అందరి రూపాలు ఆయనే దాల్చాడు. వారి వారి ప్రవృత్తులతో సహా ఏడాది కాలం అట్లా అలాగనే చేస్తూ ఉంటాడు.
శోభన గీతము గోపికలెల్లరు మంగళవాద్యముతో పాడన్.
గోకులంలో ఇప్పుడు అందరి రూపాల్లో ఉన్నది శ్రీకృష్ణుడే అవడంతో నందగోకులం అంతా ఆనందం తరంగితం అయింది.
కామితంబులను కొల్లగనీనెడు సర్వసిద్ధిదము మన నోము.
ఇక్కడిది చూస్తూ చేస్తూ బ్రహ్మలోకం వెళ్ళి బ్రహ్మరూపు దాల్చి అక్కడి వారితో తన రూపు వేసుకొని ఒకడు వస్తాడు, బాగా శుద్ధి చేయండి అని చెప్పి వస్తాడు శ్రీకృష్ణుడు.
రాధారమణ ముకుంద మురారే మోహన మురళీ గోవింద.
బ్రహ్మకు తన లోకంలో కూడా ఆదరణ లేకుండా పోయి నందగోకులం చేరి చూస్తే ఎక్కడి పిల్లలు అక్కడ, ఎక్కడి గోవులు అక్కడ కనిపిస్తుంటాయి ఆయనకు.
ముకుంద మురారే మోహన మురళీ గోవింద.
ఆశ్చర్యపడి తన దాచిన గుహల్లో చూస్తే తన దాచిన కూడా ఆ గుహల్లోనే ఉన్నట్టు కనిపిస్తాయి ఆయనకి.
పాడినవారు బాచరాజు ప్రభాకరరావు.
మళ్ళీ ఒకసారి జాగ్రత్తగా చూస్తే ప్రతిరూపంలో శ్రీకృష్ణుడే కనిపిస్తాడు ఆయనకు. అప్పుడు ఆ చిన్నారి శ్రీకృష్ణుడిపై 3 తలలు వాల్చి, స్వామి, నీ స్వరూపాన్ని కీర్తన చేసి ఎందుకు ఇచ్చావి బ్రహ్మపదాన్ని, ఎంత పదవి కట్టబెట్టావో అంత గర్వం కూడా నాకు పెరిగింది. ఈ గర్వం లేని గోపజనం ఎంత అదృష్టవంతులయ్యా, అంతటి వారి పాద ధూళినైనా బాగుండేది అని బ్రహ్మ అంతటితో పాశ్చాత్తాపం చెందుతాడు శ్రీకృష్ణ పరమాత్మ కాళ్ళు పైపడి. అలాగే ఒక చిన్న స్వరూపం భగవంతుడు ధరించేసరికి మనకు ఒక అవజ్ఞత, చులకన భావం ఏర్పడుతుంది. కనిపించకపోతే అమ్మో అంటాం, కనిపిస్తే ఓసి ఇంతేనా అంటాం. ఆనాడు బ్రహ్మ ఇంద్రులకి కనిపించే వాడిపై విశ్వాసం కలగలేదు. కారణం ఆచార్య అనుగ్రహం లేకపోవడం. అదే భగవంతుడు ఈనాడు అర్చాస్వరూపంలో ఉన్నాడు. అయితే కొందరు కనిపించే శక్తిని బట్టి తత్వాన్ని గుర్తించాలని, అది అగ్నిహోత్రంలో, ఆదిత్యుల్లోనూ, జ్ఞానుల హృదయాల్లోనూ భగవంతుడిని దర్శించాలని అని చెప్పారు. సామాన్యులకి మానసిక ఆధారం కోసం ఏదో ఒక రూపం ఉండాలి కనుక మొదటి మెట్టుగా ఈ విగ్రహంలో చూడొచ్చు. ఆపై విగ్రహం లేకుండా శక్తి రూపాల్లో భగవంతుడిని చూడాలి అని చెప్పారు. కానీ అది తప్పు. ఒకటి తర్వాత ఒకటి పై పైకి చూపిస్తూ ఉన్నాయి కనుక కాలుస్తోంది కనుక అగ్ని, ఆపై కాల్చకుండానే నిత్యం కాంతినిస్తుంది కనుక సూర్యుడు, ఆపై కదల్చకుండానే చైతన్యంచే కదుగుతోంది కనుక హృదయాన్ని ఉపాసన చేస్తాం.
విళక్కెరియ మరలి నీలాదేవిని మేల్కొలుపుట. గుత్సదీపములు తళతళ మెరియగ ఏనుగుదంతపు కోళులపై బాగుగనమరిన రత్న ఖచితమగు బంగారు మంచమునందుండు హంసతూలికా తల్ప మధ్యమును సంతసముసగదానెక్కి పుష్పగుచ్ఛములు గుమగుమలాడెడు కుటిల కుంతలాలంకృతయై లీలలదేలెడు నీలాస్తనముల విచ్చిన యురమును హత్తించి వెచ్చగని దురం బోవుచునుండెడు ముద్దుల బాలా మేల్కొనరా.
ప్రతిమాసు అప్రబుద్ధానాం అంటే విగ్రహం అనేది వీటికంటే ఏదో పైకే చెంది ఉండాలి. కేవలం శక్తిని బట్టేనా గుర్తించేది, తత్వం బట్టి కదా. అలా తత్వాన్ని గుర్తించగలిగిన వాడే ప్రతిమ లేక విగ్రహంలో కూడా భగవంతుడిని గుర్తిస్తాడు. భగవంత్ అలాంటి వాడు బాహ్యమైన వాటి యందు దృష్టి ఉండని వాడు మాత్రం గుర్తిస్తాడు. ఎలాగంటే ఒక విద్యుత్ తీగను చూసి అదేం కాలటం లేదు, వెలగటం లేదు అని ముట్టుకుంటే ప్రాణం తీస్తుంది కదా. కానీ అదే తీగ అంచుకు చేరగానే ఒక విద్యుత్ దీపాన్ని వెలిగిస్తుంది, లోకమంతా వెలుగునిస్తుంటుంది అని తెలిసిన వాడు ఆ బాహ్యమైన వాటి యందు దృష్టి లేకున్నా ఆ లోపల విద్యుత్ తత్వాన్ని తెలుసుకుని జాగ్రత్తగా ఉంటాడు, దాన్నే గ్రహిస్తాడు.
కాటుకనలదిన చేరెడు కన్నుల చెలువము మారెడు ఓ చెలియా నీ మళవాళుని ఎప్పటికైనను నిదురలేవగా నీయగదే.
అలాగే విగ్రహ స్వరూపం కదలిక లేకపోయినా భగవత్ స్వరూపాన్ని సాక్షాత్కారానికి మొదటి మెట్టే కదా, చివరి మెట్టు కూడా ఆ విగ్రహమే కదా.
ఎంతయేని నీ వాతని విరహము తాళగదాలకయుండినను న్యాయముగాదిది నీకుందగదిది లేవనీయవే నందకుమారన్.
విగ్రహంలో కూడా తత్వం ఉందని కాదు, విగ్రహమే తత్వం అని గుర్తించాలి. ఆండాల్ తిరుప్పావై సారాంశం ఆ విగ్రహంపై విశ్వాసం కలిగించడమే దీని యొక్క సారాంశం. అందుకే ఆండాల్ శ్రీవిల్లిపుత్తూరులో వటపత్రశాయిని కొలిచింది, వెంకటాచలపతికి శరణాగతి చేసింది, తిరుమాలై జోలు సుందరబాహునికి మొక్కుబడి చేసింది, శ్రీరంగనాథుని చేరింది, శ్రీకృష్ణుడిలో మనస్సులో భావించింది, పాల్కలిలో స్వామిని పాడింది.
రాధారమణ ముకుంద మురారే మోహన మురళీ గోవింద.
ఇన్నింటిలో ఒకటే తత్వం, ఒకటే ఇన్నిట్లో తత్వం ఒకటే అని తన ఆచరణ ద్వారా మనకు చూపించింది. ఆయనలో ఐక్యమైంది ఆండాళ్. అలాగే ఆచార్యుని ద్వారా భగవంతుడిని దర్శించవలనని తెలిపింది. భగవంతుడిని ఆరో స్వరూపంగా ఆచార్యులలో చూడవచ్చునని తెలియజేసింది. మొదట ఆ విశ్వాసం పూర్ణత మనకు ఏర్పడితే ఆ పూర్ణతత్వాన్ని మనం దర్శించగలుగుతాం. ఇక నిన్న అమ్మని లేపారు. అమ్మ లేచి నేను మీ తోటే దాన్నే కదా, పదండి అందరం కలిసి స్వామిని లేపుదాం అని వీళ్లతో కలిసింది. ఇక మన వాళ్ళంతా స్వామి వద్దకు చేరి శ్రీమన్నారాయణ చరణం శరణం ప్రపద్యే అంటూ శరణాగతి చేస్తున్నారు. ఉపాయం భగవంతుడే అని మనకు తెలుసు. అమ్మ మనల్ని ఆయనతో చేర్చే ప్రాపకురాలిగా ఉంది. అమ్మ ద్వారా పొందిన జ్ఞానంతో మన వాళ్ళు ఇలా ప్రార్థన చేశారు. ఈరోజు మన వాళ్ళు మగనే కుమారుడా అడిపురాయ్ తెలివి తెచ్చుకో అంటున్నారు. అయితే మన వాళ్లకు శ్రీకృష్ణుడిని నేరుగా ఆశ్రయించకూడదు, ఆచార్యుడైన నందగోపుని ద్వారా ఆశ్రయించాలి అని తెలుసు. అందుకే నందగోపుడి లక్షణాలు తెలుపుతూ అత్తప్పుడై తాన్ లెక్కకు అందరన్ని వళ్ళల్ పెరుం పశుక్కల్ ఇచ్చే ఔదార్యం కలిగిన పశువులు. శ్రీకృష్ణుడికి ఇదే ఉదార స్వభావం కదా, ఇది నందగోపుని సంబంధంతోనే కదా వచ్చింది. ఇచ్చే స్థితి తనది, పుచ్చుకునే వాడిదే లోటు అన్నట్లు ఆ పశువులు ఎప్పుడూ వెళ్ళినా ఎవరు వెళ్ళినా పాలు ఇచ్చేవి. ఎలా వచ్చేవి ఇచ్చేవి పాలు అంటే ఎత్త కలంగల్ ఎన్ని కుండలు పెట్టినా ఎదురు పొంగి వీదలప్ప మాత్తాదే పాల్ సొరియం పాలదారులు పొంగుతుంటాయి. ఇప్పుడు ఆ పొంగటం క్రింది నుండి పాలు పొంగుతున్నాయి అన్నట్లు వచ్చే ఇచ్చేవి. ఇక్కడ నందగోపుడు ఆచార్యుడు, గోవులు శాస్త్రములను అధ్యయనం చేసిన మహనీయులు. ఆ శాస్త్రములు కఠినమైనవి. గోవులు వనం అంతా తిరిగి అక్కడి పచ్చికను తిని అనుభవించి మనకు స్వచ్ఛమైన పాలను అందించినట్లే జ్ఞానులైన మహనీయులు శాస్త్ర అరణ్యంలో సంచరించి అక్కడి క్లేశాలను తాము అనుభవించి తత్ సారమైన భగవద్గుణములైన పాలధారను మనపై కురిపిస్తారు. కుండలు శిష్యుల్లాంటివి అనుకోవాలి ఇక్కడ. ఆ ఇవ్వడం నాలుగు కారణాలనే పొదుగుల ద్వారా ఇస్తుంటాయి. తమకు పెద్దలు ఇచ్చారు కనుక ఇవ్వాలని కొందరు, అవలి వాడు అడుగుతున్నాడే అని కొందరు, అవతలివాడు కష్టపడుతున్నాడే అని తీర్చడానికే కొందరు, తమకు తెలిసింది చెప్పకుండా ఉండలేక కొందరు ఇస్తుంటారు తమ జ్ఞానాన్ని. అలాంటి జ్ఞానులందరినో శిష్యులుగా కలవారు మన రామానుజాచార్యుల వారు.
ఆచార్యుల వద్ద కుమారుడిగా ఉండి స్వామి తెలివి తెచ్చుకో, నీవు వచ్చింది గోకులానికి, నీవై కోరి వచ్చావు మాలాంటి వారి వద్దకి. పరమపదంలో నిత్య శూరుల వద్ద తన సంకల్పాన్ని గుర్తించి చేసేవారుండగా తను తాను తెలియని వాడైనందుకే కదా మా వద్దకు వచ్చి మా ఆరాధన అందుకుంటున్నావు. ఇది మా పాలిట నిధేయ అని ఉత్తముడయ్యాయ్ పెరియాయ్, నీకు దృఢమైన ప్రమాణం నీకుంది. వెనకాతల వేదైక వైద్యుడివి, ఆ వేదానికి అందరి వాడివి, అలా అందరి వాడివి ఉలగనిల్ తోత్తమాయ్ నిర్ణ మా మధ్యకు అందే వాడిలా వచ్చి షుడరే దివ్యకాంతులీడుతూ ఉన్నావు. మేం క్రమం తప్పకుండా మీ అమ్మా నాన్నలను లేపి వారి ఆజ్ఞతో వచ్చాం. తుయిల్ ఏ రాయ్, తెలివి తెచ్చుకో అంటుంది ఆండాళ్ తల్లి. వాళ్ళు ఎట్లా వచ్చారో వినిపించుకున్నారు. మా తార్ శత్రువులైన వాళ్ళు ఉనక్కువలి తొలైందు. వాళ్ళ బలాన్ని పక్కన పెట్టుకుని ఉన్ వాషర్కణ్ నీ ద్వారం ముందు పడిగాపులు పడే వాళ్ళలా అత్తాదు వందు ఎక్కడైతే నీ బాణాల దెబ్బలకు భయపడి ఉన్ అడిపని యు మా పోలే నీ పాదాలనే సేవించుకునేట్లుగా వస్తారో మేం అలానే వచ్చాం. దీంతో స్వామికి బాధ అయి మీకు శత్రువుల పరిస్థితి ఎందుకు వచ్చింది అన్నట్లుగా బాధపడ్డాడు. లేదయ్యా, పొత్తియాం వందోయ్, మేం కూడా ఒకనాడు వాళ్ళకేం తీసిపోలేదయ్యా. ఒకప్పుడు మేం అభిమానం కలిగి మేం నీ దగ్గరకు రావటం ఏంటి అనుకునే వాళ్ళం. కానీ నీ అంతటి వాడిని ఇక్కడకు దిగి వచ్చావు కదా, మా దగ్గరకు కూడా రాగలవు. కానీ మేం ఆగలేకపోతున్నాం. ఆర్తి తట్టుకోలేక నీ పాద ఆశ్రయం కోసం వచ్చాము. అయితే శత్రువులు వాళ్ళ శరీరాన్ని కాపాడుకోవడానికి నీ దగ్గరకు శరణి అంటూ వస్తారు. మేం మా ఆత్మరక్షణ కోసం వచ్చాం. వాళ్ళు నీ బలానికి లొంగి వస్తే మేం నీ గుణాలకు లొంగి వచ్చాం. వాళ్ళు నీ బాణాలకు దెబ్బలకు తట్టుకోక వస్తే మేం నీ కళ్యాణ గుణాలు దెబ్బలకు తట్టుకోక నీ కళ్యాణ గుణాలు కీర్తన చేద్దామని వచ్చామయ్యా. పుగరందు ఆనందంతో వచ్చాం. ఇకపై అంతా నీ బాధ్యత అంటూ శరణాగతి చేస్తారు ఆండాళ్ తల్లి చెలికత్తెలతో. ఇక తిరుప్పావై పాశ్రం ఇక్కడ ముగిసింది. ఇక్కడ మార్గశిరం తిరువాచకం మాణిక్యవాచక తిరువంబావై చిదంబర నటేశ్వరాన్ని కీర్తించిన శ్లోకాన్ని గురించి తెలుసుకుందాం. ఇక్కడ 21వ పాశ్రం. పోట్రే వాళ్ ముదల్ ఆర్య పోరులే పులర్నందు పులందు సూమ్ కలర్కు ఇనై తుడైమలర్ కాండు ఏట్రినిన్ తిరుముఖాత్తు ఏమక్కు అరుళ్ మలரும் ఏళిల్ నగై కొండుని తిరువడి తొழுగుం సేత్రి ఇదల్ కమలంగల్ మలரும் తనివయల్ షూల్ తిరుపెరుంతురై ఉరైసిన పెరుమానే ఏట్రుకోడ్ ఉడయ్యాస్ ఏనై ఉడయ్యాన్ ఎం పెరుమాన్ సర్గో ఎళిందు అరుళాయే ఆరులాయే. దీని యొక్క భావార్థం ఏంటంటే, నా మనుగడకు కారణమైన శివ పరమేశ్వర, నీకు జయము. తెల్లవారినది, నీ పాదములను కుసుమాలతో అర్చిస్తున్నాము, అనుగ్రహించు. నీ అందమైన చిరునవ్వులకు పశులమైపోయాము. నీ పాదద్వయానికి నమస్కరిస్తున్నాము. తేనె నిండుగా ఉన్న కమలాలు తిరుపెరుందురైలో ఉన్న కొలను నుండి ఈ క్షేత్రములో కొలువై ఉన్న నీకు అర్పిస్తున్నాం. వృషభం వాహనంగా కలవాడా, నన్ను సేవకునిగా ఏలుకో ప్రభు. శయనం నుంచి లేచి అనుగ్రహించి మమ్మల్ని అని మాణిక్యవాచ గారు వేడుకుంటున్నారు. ఇక్కడ ఈ శివాలయంలో చేసుకునే పాసురము తమిళనాడు, కేరళలో చదువుతారు ప్రతిరోజు. మనం ఆంధ్రదేశంలో ఈ తిరుప్పావై పాఠశాల ఎలాగైతే ఈ మార్గశిర మాసంలో మనం ఆరాధన చేస్తామో అలాగే అక్కడ కూడా. శుభమస్తు.
ఈనాటి 21వ పాశురం పాట ఏత్త కలంగల్. నీలాదేవితో కూడా అందరును శ్రీకృష్ణుని వీర చరిత్రమును ప్రశంసించుట మేల్కొల్పుట. కుండలు మెండుగ బెట్టిన కొలదిని పొంగుచు పొరలెడు క్షీరమును ఎడతెగ కుండగ దండిగ బిందెడు గజముల బోలిన గోగణముల్ మెండుగ గలిగిన నందగోపకుని ముద్దుల బిడ్డ మేల్కొనరా. వేద వేద్యుడై పురుషోత్తముడై భక్తుల పాలిటి కల్పకమై భువన తలంబున భవ్య తేజమై వెలిగెడు స్వామి మేల్కొనరా. పగతుర గణములు పరాభూతులై నీ ప్రాంగణమున నిలువబడి మిగుల దీనులై నీ తిరువడులను నీ పదంబులను మొక్కిను తించిన రీతిగను మ్రొక్కుచు ప్రేమతో నీ పదంబులకు మంగళ చయములు బాడుచును ముదము మీరగా పొగడుచునుంటిమి సదయుడవై దయచేయుమురా. కామితంబులను కొల్లగ నీనెడు సర్వసిద్ధిదము మననోము. రాధారమణ ముకుంద మురారే మోహన మురళీ గోవింద.
పాడినవారు బాచిరాజు ప్రభాకరరావు.
మీకు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనివల్ల మీకు నా వీడియోలు అందుబాటులో ఉంటాయి. Thank you.